హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను నిన్న వ్యాలంటైన్స్ డే కదా, దానికోసం మా హస్బెండ్కి గిఫ్ట్గా ఇవ్వడం కోసము ఇలాగా ఒక బొకేని తయారు చేశాను అనమాట. ఇంకా మన చేతులతో మనం తయారు చేసిస్తే బాగుంటుంది కదా అనేసి ఇంకా నేను ఇలాగ తయారు చేశాను. దీనికోసం మనకి A4 shade colour papers, ఇంకా రోసెస్ రెడ్ కలర్లోనే ఉంటాయి కాబట్టి ఇలాగా రెడ్ కలర్ తీసుకున్నాను. రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అని చేద్దామనేసి తీసుకున్నాను అనమాట. సో రెడ్ ఫ్లవర్స్ కోసము ఇలాగా మనకి అంటే ఏ సైజు ఫ్లవర్స్ కావాలి అనుకుంటామో ఆ సైజు సర్కిల్ లాగా ఫామ్ చేసుకుంటామన్నమాట. ఆ సర్కిల్కి సరిపడా దాన్ని తీసుకుంటాను. నాకు కొంచెం పెద్ద సైజు కావాలి అని అనుకున్నాను. ఏ ఫ్లవర్ అయితే ఎంత పెద్ద సైజులో చేయాలనుకుంటున్నారో ఫ్లవరు ఆ సైజుకి సరిపడా తీసుకుంటామన్నమాట. ఇలాగా ఫోల్డ్ చేసేసుకొని దాన్ని ఇలాగా కర్వ్ లాగా, ఒకవేళ మీకు స్టార్టింగ్లో అలవాట్లేదు అంటే చిన్న పెన్సిల్ తీసుకొని మనకి ఆ కర్వ్ షేప్ తీసుకొని దానికి కట్ చేసుకోవాలి. నాకు అలవాటు కాబట్టి నేను డైరెక్ట్గా కట్ చేశాను. ఇంకా ఇవి ఇలాగా ఈ ఎడ్జెస్ మనము ఇలాగాని అనుకుంటే ఫ్లవర్కి పెటల్స్ అనేవి లుక్ వస్తాయి అన్నమాట. సో ఇలాగా ఐదిట్లని ఇలాగే చేసేసుకున్నాను నేను. ఇప్పుడు ఇందులో ఒక్కొక్క దాన్ని తీసుకునేసి ఇలాగా ఒకదానికి ఒక పెటల్ని కట్ చేస్తాము. అలాగే ఇంకొక దానికి 2 పెటల్స్, ఇంకొక దానికి 3 పెటల్స్ అలాగనమాట. 4 ఇట్లకి 4 పెటల్స్ కట్ చేసుకుంటాము. సో ఇంకొక దానికి హాఫ్ అండ్ హాఫ్, ఇందులో మనకి ఒక హాఫ్ చాలు. సో మిగతాయి అంటే 4 సరిపోతాయి మనకి. ఇంకా ఎడ్జెస్ అనేవి ఇలాగా మడత పెట్టేసి వీటిని అన్నిటిని కూడా మనము గమ్తో అంటించుకోవాలన్నమాట. ఇలాగా అంటించుకొని ఒకవేళ మీకు కొంచెం ఎక్కడైనా షేప్ రాలేదు అనిపిస్తే అలాగా కట్ చేసుకొని గమ్ అంటించుకోవడానికి కూడా మనకి ఈజీగా ఉంటుంది. ఇలాగా ప్రతి ఒక్కదాన్ని కూడా మనము అంటించేసుకోవాలి. ఏదేమైనా కూడా మన చేతులతో ఇస్తే ఆ ఆనందం అనేది చాలా బాగుంటుంది కదా మనకి. సో మీరు కూడా ఈ వ్యాలంటైన్స్ డే కానీ ఎప్పుడైనా వ్యాలంటైన్స్ డే అనే కాదు, ఏదైనా ఒక స్పెషల్ అకేషన్ కానీ అలాగా ఇస్తే బాగుంటుందన్నమాట. సో ఇలాగా ఒక పెటల్ కాడి నుంచి నేను స్టార్ట్ చేశాను. ఒక్కొక్క దాన్ని ఒక పెటల్ని రౌండ్ ఉంటుంది కదా ఆ కొన్ని ఇంకొక దాంట్లో, ఇంకొక దాన్ని ఇంకొక దాంట్లో, ఇలాగా ప్రతి దానికి గమ్ పూసేసి మనం కొంచెం స్టిక్కీగా అంటించుకోవాలి. ఇలాగా హోల్ ఎందుకు చేస్తున్నాను అంటే ఇది స్టిక్ అవుతుందన్నమాట. సో స్టిక్ అయ్యి మనకి షేప్ అనేది బాగా ఒక దాంట్లోకి ఒకటి ఇన్సర్ట్ అవ్వడానికి బాగుంటుందన్నమాట. లేదు అంటే పువ్వు అనేది కొంచెం ఎత్తుకు పైకి వచ్చేస్తుంది. ఇలాగ అడుగున కోన్ లాగా ఉంటుంది కదా, ఒక దాంట్లోకి ఒకటి ఇన్సర్ట్ అవ్వదన్నమాట. అందుకని నేను కొంచెం కింద కట్ చేసుకుంటున్నాను ఒక దాంట్లో ఒకటి ఇన్సర్ట్ అవ్వడం కోసము. ఇలాగ అన్నీ చేసి ఇలాగ చూసారా, ఫైనల్గా ఒక షేప్ అనేది ఎంత ఫ్లవర్ చాలా బాగా వస్తుందన్నమాట.
ఇలాగా ఇంకా ఫ్లవర్ చేసేసాము. దానికి స్టెమ్ కావాలి కదా, ఇంకా దాని కాడ కోసము A4 షీట్ని నేను ఒక 6 పార్ట్స్గా చేశాను. ఇలాగ 6 పార్ట్స్ చేసిందా, అందులో 1/6 పేపర్ సరిపోతుంది. కొద్దిగా చేతికి తడిగానే అలాగా చేసుకునేసి వీడియోలో చూపిస్తున్నట్లు కానీ చుట్టేసామంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా ఎడ్జెస్ మనము గమ్ పూసేసి అంటించుకునేయడమే. ఇంకా ఇలాగ అయిపోయిన తర్వాత దీనిని ఈ కాడ ఎడ్జెస్ని మనము ఇలాగ కట్ చేసుకుంటే దాన్ని ఫ్లవర్కి మనం అంటించుకునడానికి బాగుంటుందన్నమాట. ఇది కొద్దిగా పక్కన పెట్టేసి మనము డ్రై అవ్వనివ్వాలి. డ్రై అయితే మనకి బాగుంటుంది. ఇలాగ నేను కొన్ని ఫ్లవర్స్ ఆల్రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. టోటలు ఒక 6 ఫ్లవర్స్, 6 to 7 flowers కానీ చేసుకుంటే మనకి బొకేకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంకొక A4 sheet green కలర్ది తీసుకుంటాం అనమాట. దీన్ని ఇలాగ మధ్యలోకి ఫోల్డ్ చేసి ఈ మధ్యలో ఫోల్డ్ చేసిన దగ్గర మనం కట్ చేయాలి. అటు నుంచి కట్ చేస్తే మళ్ళీ పాడవుతుంది అనమాట. నేను స్టార్టింగ్లో చేసేటప్పుడు అటు నుంచి కట్ చేశాను, అది ఇంకా పనికి రాలేదు. సో అలా కాకుండా ఇది ఎందుకు అంటే గ్రాస్ కోసం మనము ఆ బొకేలో మీరు చూసింటారు కదా గ్రీన్గా ఉంది, ఆ గ్రాస్ కావాలి కదా, ఆ గ్రాస్ ఎఫెక్ట్ కోసం మనము ఇలా కట్ చేసుకుంటామన్నమాట. ఇలా మొత్తం కట్ చేసుకొని దాన్ని రివర్స్కి తిప్పేసి దాన్ని ఇలాగా మొత్తం చేసుకొని అంటించేసుకోవాలి మనము. ఇప్పుడు ఇలా అంటించేసుకున్న తర్వాత ఇంకా గ్రాస్ ఇలా కన్నా కూడా మనం కట్ చేసి 2 హాఫ్స్గా చేస్తే బాగుంటుంది కదా, అందుకనేసి ఇలాగా మొత్తం కూడా కట్ చేసేస్తున్నాను. మీరు ఇంకా కూడా సన్నగా కావాలి అనుకుంటే ఇంకా లుక్ వైజ్ ఇంకా కూడా బాగొస్తుంది. బట్ స్టిఫ్గా ఉండదేమో అని డౌట్తో నేను కొంచెం లావుగానే కట్ చేసుకున్నాను అనమాట. కొంచెం వాలిపోతాయి కదా, నేను కొంచెం లాస్ట్లో ఎఫెక్ట్స్ ఇచ్చుకోవాలి అని అనుకున్నాను అనమాట. సో అందుకని కొద్దిగా పెద్దగా చేసుకున్నాను. సో ఇంకా ఇలా కూడా మనము అన్నిటికీ నేను ఆల్రెడీ మిగతాయి కూడా చేసి పెట్టుకున్నాను. దాన్ని గమ్ పూసేసి అంటించేసుకున్నాం అనమాట. గమ్ పూసుకొని అంటించుకున్నామంటే మనకి ఇంకా ఏమీ కింద కూడా పడవు. ఈ ఫ్లవర్స్ అనేవి కూడా మనం గమ్ పూసి అంటించుకోవచ్చు. నేను ఫస్ట్ సెట్ చేసేసుకుంటున్నాను ఎక్కడ ఏంటి అని. లుక్ వైజ్ అంతా చూసుకున్న తర్వాత మనము లాస్ట్లో కావాలి అంటే గమ్ పెట్టేసి అంటించేసుకోవచ్చు. నాకు దీనికి ఒక 6 సరిపోతాయి అని అనుకున్నాను. సో అందుకని 6 చేసేసుకున్నాను అన్నమాట. అంతే, ఫ్లవర్ బొకే రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో కదా, చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. ఇంకా ఇది కొంచెం ఇంకా అట్రాక్టివ్గా కనిపించాలి అని నేను నా దగ్గర ఉన్న బ్యాంగిల్స్ చేసుకుంటుంటాను కదా, దానికి యూస్ చేసే చెమ్కీలు పూసలు కొద్దిగా అట్రాక్టివ్గా ఉండడం కోసం వైట్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో ఇలాగా ఫినిషింగ్ అనేది చేసుకున్నాను. ఈ పిక్లో కన్నా రియల్గా అయితే చాలా బాగుంటుంది. చాలా చాలా సర్ప్రైజ్ అవుతారనమాట. అసలు చేసుకున్న మనకు కూడా ఒక మంచి సాటిస్ఫాక్షన్ వస్తుంది, తీసుకున్న వాళ్ళ ఫేస్లో కూడా మంచి సాటిస్ఫాక్షన్ వస్తుంది. మా హస్బెండ్కి కూడా చాలా నచ్చింది. మీకు నచ్చితే ట్రై చేసుకోండి.